కొద్ది నెలలుగా ఒక మూడు సంవత్సరాలుగా రగులుతున్నటువంటి ఈ సమస్య పరాకాష్ఠకు చేరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల జీవన్మరణ సమస్యగా మారిన నేపథ్యంలో వాళ్ళు అనేక మందిని కలవటము, చివరికి కలెక్టర్ గారిని కూడా కలవటము, వివిధ పత్రికలలో వాళ్ళ గోడు వెళ్ళబోసుకోవటము, వివిధ సంఘాల వాళ్ళను కలవటము, ఈ నేపథ్యంలో ఈ సమస్య ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఇక్కడ చల్లూరు గ్రామ శివారులో ఇసుక తవ్వకానికి తీసుకో అనుమతి తీసుకోబడినటువంటి క్వారీ వల్ల చల్లూరు గ్రామానికి చెందినటువంటి ఒక పది మంది దాకా రైతులు, చల్లూరుకి పైన ఉన్నటువంటి ఇప్పలపల్లికి చెందినటువంటి నూట యాభై మంది దాకా రైతులు, నదికి అటువైపు ఉన్నటువంటి మంచిరామికి చెందినటువంటి పదిహేను ఇరవై మంది రైతులు, మొత్తంగా దాదాపు ఒక నూట డెబ్బై రెండు వందల మంది రైతు కుటుంబాలు ఈ క్వారీ వల్ల వారి వ్యవసాయము దెబ్బతిని, వాళ్ళ జీవనాధారము దెబ్బతిని వాళ్ళు గగ్గోలు పెడుతున్నట్టు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సమస్యను అర్థం చేసుకోవటానికి, ఈ సమస్యలో న్యాయాన్యాయాలను తేల్చడానికి ఒక నిజ నిర్ధారణ బృందంగా మానవ హక్కుల వేదిక తో పాటు మానవ హక్కుల వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నా పేరు తిరుపతయ్య, అట్లాగే ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి పందిళ్ళ రంజిత్ కుమార్ గారు, అట్లాగే పర్యావరణవేత్త మహేశ్వర్ గారు, దహేగమ మహేశ్వర్ గారు, రైతు సంఘం నాయకులు ముడిమడుగుల మల్లన్న గారు, ఇంకా రాజు గారు, మేము ఒక ఐదుగురు సభ్యుల బృందము ఇవాళ ఒక నిజ నిజ నిర్ధారణ కమిటీగా తయారై ఇక్కడికి రావటం అనేటువంటి జరిగింది. ఇక్కడ ఇంతమంది రైతులను మేము కలిసి ఈ ప్రాంతాన్ని పరిశీలించి క్వారీయింగ్ జరుపుతున్నటువంటి తీరుతెన్నులను చూసి, క్వారీయింగ్ ప్రాసెస్లో వాళ్ళు చేసినటువంటి రైతులకు చేసినటువంటి నష్టాన్ని చూసిన తర్వాత, అట్లాగే ఇటీవల కాలంలో కలెక్టరు ఒక ఏడు మంది సభ్యులతో కూడినటువంటి ఒక అధికారిక బృందాన్ని పంపించి ఇచ్చినటువంటి రిపోర్టు పత్రికల్లో రావటం, వీటన్నిటి నేపథ్యంలో మాకు తేలుతున్నటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ రైతులు ఈ క్వారీ పడ్డ దగ్గర నుంచి ఈ మూడు సంవత్సరాలుగా చాలా కష్టాలు పడుతున్నటువంటి వాట వాస్తవం. వాళ్ళు పదిహేను ఇరవై సంవత్సరాల నుండి ఈ నది మీద ఆధారపడి ఈ నదిని నీటి ఎద్దడి ఉన్నటువంటి సమయాలలో కరెంటు మోటార్ల ద్వారా నీటిని తరలించుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ జీవనం గడుపుతున్నటువంటి ఈ రెండు వందల మంది దాకా రైతులు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఇవాళ చాలా అన్యాయంగా తయారైంది. ఇది ఒక ఫ్యాక్ట్. ఈ క్వారీ వల్లనే వీళ్ళ వ్యవసాయము, జీవనాధారాలు సంక్షోభంలోకి వచ్చినటువంటి మాట వాస్తవం. క్వారీ యజమానులు కేవలం ఇసుక అనుమతించిన దగ్గర ఇసుక తీసుకోవటమే కాకుండా వ్యవసాయానికి వారు ఏర్పాటు చేసుకున్నటువంటి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఏర్పాటు చేసుకున్నటువంటి బయ బావులు కానీ, మోటార్లు కానీ, పైపులను కూడా విధ్వంసం చేయటం అనేటువంటిది అట్లా చేసే హక్కు వారికి లేదు. కానీ అది కూడా ఇవాళ ఇక్కడ జరిగింది, మనకు విజువల్స్లో కనిపిస్తుంది. ఇట్లా మాకు అన్యాయం జరిగింది అని వాళ్ళు ఈ అధికారులను కలిసినప్పుడు ఏర్పాటు చేసినటువంటి నివేదిక కూడా రైతులను ఎవరైతే ఫిర్యాదు చేసిందో మీ కంప్లైంట్ ఏంటిది, మీకు జరిగిన నష్టం ఏంటిది మాకు చూపించండి అని రైతులను స్వయంగా ఫీల్డ్ మీదకి తీసుకొచ్చి పరిస్థితిని అంచనా వేయటం కాకుండా రైతులకు తెలియకుండా ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ అంతా సవ్యంగానే జరిగిందని నివేదిక ఇచ్చినట్టుగా పత్రికా ప్రకటనల ద్వారా మనకు అర్థమవుతున్నది. రెండోది, కలెక్టర్ గారు అదనంగా ఉన్న సమస్యకు తోడు మీరు అసలు బా నదులలో ఈ మానేరులో బావులు తీయటం అనేటువంటిదే చట్టవిరుద్ధం అనే ఒక కొత్త సమస్యను తీసుకొచ్చారు. అంటే వాళ్ళు ఇప్పటికే ఈ నిర్మాణాలను కూల్చివేయటం ద్వారా పోతున్నటువంటి నష్టానికి తోడు ఇది చట్టవిరుద్ధం అనేటువంటి ఇంకొక భయాన్ని అధికార యంత్రాంగం వీళ్ళలో కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి ఇక్కడ క్వారీ అనేటువంటిది చట్టవిరుద్ధంగా జరుగుతుందా, చట్టానికి లోబడి జరుగుతున్నదా అనేటువంటిది పారదర్శకంగా ఉండాలి. ఇగో గింత మాకు అనుమతి ఉంది, గింత విస్తీర్ణంలో గింత లోతు తీయటానికి అనుమతి ఉంది అనేటువంటిది పారదర్శకంగా చూపిస్తే నష్టమేమిటి క్వారీ క్వారీ యజమానులకి? కానీ అక్కడ పారదర్శకత లేదు. అధికారులు కూడా కల్పించుకొని స్పష్టంగా వాళ్ళు గింత విస్తీర్ణంలో తీయాలి, గింత లోతు తీయాలి, ఇగో ఇంతే లోతు తీసిండ్లు మీరు చూడండి అని చూపించడంలో కూడా వారికి ఇబ్బంది ఏంటిది? అక్కడ కూడా ఇక్కడ ఏంటంటే ఈ దాగుడు మూతలు అన్ని ఇటువంటివి జరుగుతున్నాయి. కాబట్టి చాలా స్పష్టంగా మనం ఇక్కడ ఈ ఫీల్డ్ మీద ఈ మనం పరిశీలించి చూసినప్పుడు అర్థమయ్యేది ఏంటంటే ఇది కనీసము వాళ్ళు పదిహేను నుండి ఇరవై ఫీట్ల లోతు దాకా వాళ్ళు తీసుకుంటూ పోతున్నారు. కానీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నిబంధనలు ఏంటంటే ఏ రాష్ట్రమైనా కూడా ఎక్కువలో ఎక్కువ ఒక మీటరు, యావరేజ్గా రెండు మీటర్లు ఇస్తుంది. కానీ మూడు మీటర్లకు మించి లోతు తీయటానికి దేశవ్యాప్తంగా ఎక్కడ ఏ శాండ్ క్వారీకి అనుమతి ఉండదు. మూడు మీటర్లు అంటే ఒక పది ఫీట్ల కంటే ఎక్కువ కాదు. కానీ ఇక్కడ మనం చూస్తే పదిహేను నుండి ఇరవై ఫీట్లు అంటే అనుమతించిన దానికంటే కూడా కనీసం మూడు రెట్లు ఎక్కువ, ఒక రెండు మీటర్లకు అనుమతించింది అనుకోండి, కానీ వీళ్ళు అంతకు మించి ఒక మూడు రెట్ల లోతుగా తీస్తున్నారు. ఆ తీయటమే నియమ నిబంధనలకు విరుద్ధం. విస్తీర్ణం కూడా ట్రెస్ పాస్ సైన్లు చల్లూరు నుండి ఇప్పలపల్లికి వస్తున్నారని చూపిస్తున్నారు. మనం ఇప్పుడు ఇప్పలపల్లి ఆ శివారులోనే నిలబడి ఉన్నాం. మనం నిలబడ్డదంతా ఇప్పలపల్లికి సంబంధించింది. కానీ ఇక్కడ క్వారీయింగ్ జరిగింది మీకు విజువల్స్లో కనిపిస్తున్నది. అంటే చాలా స్పష్టంగా వాళ్ళు చల్లూరు దాటి వచ్చిండ్రు అనేటువంటిది కూడా మనకు క్లియర్. రెండవ, కాబట్టి ఇక్కడ క్వారీయింగ్ అనేది చాలా స్పష్టంగా వాళ్ళ నియమ నిబంధనలకు దాటిపోయి విరుద్ధంగా క్వారీయింగ్ జరుగుతున్నది. కాబట్టి అధికార యంత్రాంగం ఇప్పటికైనా కూడా క్వారీయింగ్ యంత్రాంగాన్ని, క్వారీయింగ్ కాంట్రాక్టర్లను నియమ నిబంధనల వరకు వారిని కుదించి అక్కడి వరకు మాత్రమే చేయించాలి. అంతకు మించి వాళ్ళు చేయిస్తే నష్టానికి అధికార యంత్రాంగం కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. ఒకటి. రెండవది, ఇప్పటి వరకు ఈ క్వారీ కాంట్రాక్టరు రైతులకు చేసినటువంటి నష్టానికి కాంపెన్సేట్ చేయాలి, తిరిగి వాళ్ళ బావిలను పునరుద్ధరించాలి, క్వారీ యజమాని దగ్గరుండి చేయాలి. ఆ అలా జరిగేటట్టు అధికార యంత్రాంగము దగ్గరుండి ఆ పని చేయించాలి. మూడవది, వాల్టా చట్టం ప్రకారము ఇక్కడ బావులు తవ్వకూడదు అని చెప్పడం అనేటువంటిది చాలా అన్యాయము. నిజానికి వాల్టా చట్టానికి ఇక్కడ బావులు తవ్వటానికి ఏ సంబంధము లేదు. ఆ వాల్టా చట్టం ఈ రైతులకు అస్సలకే వర్తించదు. వాల్టా చట్టం అనంటే నీటిని, నీరును, అడవిని పరిరక్షించటానికి ఉద్దేశించినటువంటిది. నీటిని పరిరక్షించటం ఎందుకనంటే నీటి ఎద్దడి ఉన్నటువంటి సమయాలలో తాగునీటికి కటకట ఏర్పడకుండా, పబ్లిక్ వాటర్ సప్లైకి ఇబ్బంది కాకుండా, గ్రౌండ్ వాటర్ బాగా ఇంకిపోకుండా ఎవరైనా బావులు కనుక తవ్వుకుంటే లేదా ఇండస్ట్రీస్ కనుక తీస్తే లేదా క్వారీస్ తీస్తే అటువంటి వాళ్ళను నియంత్రించేందుకోసం వచ్చినటువంటిది వాల్టా చట్టం. అంతేకాని ఇటువంటి రివర్ బెడ్స్లలో నీటి కోసము ఒక బావులను ఏర్పాటు చేసుకొని కుండా నియంత్రించేందుకు వచ్చినటువంటిది కాదు. నిజంగా అట్లనే కనుక అనుకుంటే మీకు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి ఇక్కడ నల్లాల బావులు అని అంటాం మనము. రెండు నల్లాల బావులు ఇదే నది మధ్య లోపల ఇంకా ఉన్నాయి, అవి లైవ్గా పనిచేస్తున్నాయి కూడా. కాబట్టి నదులలో బావి తీసి ఓడలు పోసుకొని నీటిని వాడుకోవటం అనేటువంటిది చట్టవిరుద్ధమే అయితే, గ్రామ పంచాయతీ అవసరాల కోసం నీళ్లు తవ్వి అదే ఓడల ద్వారా తరలించుకోవటం కూడా చట్టవిరుద్ధమే అవుతుంది. కానీ వాస్తవానికి ఆ చట్టానికి ఈ రైతులకు సంబంధం లేదు. వాల్టా చట్టం ఇక్కడ వర్తించనే వర్తించదు. ఎందుకంటే ఈ ఊర్లో ఉన్నటువంటి గ్రౌండ్ వాటర్ను ఎఫెక్ట్ అయ్యేటువంటి స్థాయిలో రైతులు బావులను ఉపయోగించటం లేదు, నీటిని అట్లా ఆ విధంగా వాళ్ళు తరలించకపోవటం లేదు, మంచినీటి గ్రౌండ్ వాటర్ లెవెల్ కూడా తగ్గే స్థాయిలో. కాబట్టి వాల్టా చట్టం వీరికి అసలు వర్తించనే వర్తించదు. వీళ్ళని అట్లా అనవసరంగా బెదిరించేటువంటి ధోరణి ఏదైతే ఉందో అది చాలా అన్యాయము, అది నైతికం కూడా కాదు, చట్టవిరుద్ధం కూడా. కాబట్టి అటువంటి చట్టం వీళ్ళకి వర్తించదు. కలెక్టర్ గారు ఆ మాటలు వెనుకకు తీసుకొని వీళ్ళ బావులను తిరిగి పునరుద్ధరించి వ్యవసాయానికి నీరు యథావిధిగా అందేటట్టుగా చూడాల్సినటువంటి బాధ్యత కూడా కలెక్టర్ మీదనే ఉంది. కాబట్టి మా ఈ మూడు సంఘాలు సంయుక్తంగా ఇవాళ ఈ క్వారీ కాంట్రాక్టర్ని నియంత్రణలో పెట్టాలని, రైతులకు చేసినటువంటి నష్టాలను తిరిగి పునరుద్ధరించి వాళ్ళ నిర్మాణాలను యథావిధిగా ఏర్పాటు చేయాలని, వారిపై ఎటువంటి బెదిరించేటువంటి చర్యలకు పూనుకోవద్దని మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే రైతుల భూములో పంటలు ఎండిపోకుండా నీటిని వారు యథావిధిగా తరలించుకునేటువంటి విధ విధంగా చూడాల్సినటువంటి బాధ్యత కలెక్టర్ గారి మీద, మిగతా యంత్రాంగం మీద ఉందని మేము కోరుతున్నాం.